అలా లోపల వాళ్ళు మాట్లాడుతుండగా ఇంటి ముందుకు ఒక పోలీసు జీపు వచ్చి నిలబడుతుంది. దాంట్లోంచి ఒక పోలీసు అధికారి నడుచుకుంటూ ఇలా లోపలికి వెళ్తాడు. వెళ్ళిన అధికారి, ఎవరు లోపల? రామయ్య, రామయ్య అని గద్దిస్తూ పిలుస్తాడు. ఇంతలో వాళ్ళ ముగ్గురు కంగారుగా బయటకి వస్తారు. వచ్చిన వాళ్ళు పోలీసు అధికారితో ఈ విధంగా అంటారు. పోలీసు గారు, ఎందుకు మా ఇంటికి వచ్చారు? మా ఇంటి దగ్గర ఏం పనండి మీకు అని అంటుంది రాణి. దాంతో పోలీస్ అధికారి ఈ విధంగా అంటాడు, ఏం పనో మీ నాన్నగారు మీతో చెప్పలేరా? తను పనిచేస్తున్న షాపు యజమాని ఇతని మీద కంప్లైంట్ ఇచ్చాడు, మీరందరూ స్టేషన్కి రావాల్సింది ఉంటుంది అని అంటాడు. దాంతో రాణి కంగారు పడిపోయి ఈ విధంగా అంటుంది, ఏమైంది ఎస్ఐ గారు, చెప్పండి ప్లీజ్, ఏమైంది ఎస్ఐ గారు అని అంటుంది రాణి. దాంతో ఆ ఎస్ఐ, అదంతా వివరాలన్నీ స్టేషన్కి వచ్చి తెలుసుకోండి, ఇప్పుడు రామయ్య నాతో పాటు రావాల్సి ఉంటుంది అని చెప్పి రామయ్యని తీసుకుని స్టేషన్కి వెళ్ళిపోతాడు. అలా పక్క రోజు ఉదయంతో వాణి సూర్యకాంతం కలిపి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. దాంతో సూర్యకాంతం ఈ విధంగా అంటుంది, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఏమైందండి? ఎందుకు నా భర్తను పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చారు అని సూర్యకాంతం అడుగుతుంది గట్టిగా. దాంతో ఎస్ఐ గారు ఈ విధంగా మాట్లాడతారు, చూడండమ్మా, నీ భర్త షాపు యజమాని తన మీద కంప్లైంట్ చేశాడు, షాప్లో ఒక చీర దొంగతనం చేశాడంట, అందువల్ల రామయ్యకు 2 నెలల జైలు శిక్షను ఖరారు చేశారు, కాబట్టి మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళండి అని అంటాడు పోలీస్ అధికారి. దాంతో సూర్యకాంతం ఈ విధంగా అంటుంది, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, కావాలంటే ఈ పాపిష్టి దాన్ని అరెస్ట్ చేయండి, దీనివల్లే ఇంత అనర్థం జరిగింది, నా భర్తను విడిచిపెట్టండి ఎస్ఐ గారు అని సూర్యకాంతం పోలీస్ అధికారిని వేడుకుంటుంది. దాంతో ఎస్ఐ గారు ఏం చేసేది లేక, ఇక వెళ్ళండమ్మా మీరు అని అంటాడు. రాణి సూర్యకాంతం కలిసి ఇంటికి వచ్చేసేస్తారు. ఆ రోజు రాత్రంతా అలా గడుస్తుంది. పక్క రోజు ఉదయం సూర్యకాంతం రాణి మీద నిప్పులు చెరుగుతూ ఈ విధంగా మాట్లాడుతుంది, ఏమే పాపిష్టిదానా, నీ వల్లే నా భర్త జైలుకెళ్ళాడే, ఆ ముదనష్టపు చీర కట్టుకోకపోతే నువ్వు చచ్చిపోతావా? నాకు నా కూతురికి ఇంత అన్యాయం జరిగేలా చేస్తావా?
నీ తల్లితో పాటు నువ్వు సచ్చుంటే పీడ వదులున్ను అని అంటుంది. దాంతో రాణి ఈ విధంగా అంటుంది, పిన్ని నేను కావాలని చెయ్యలేదు పిన్ని, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని. అలా రాణి వెళ్ళిన తర్వాత సూర్యకాంతం మంచం మీద కూర్చొని ఇలా ఆలోచన చేస్తూ ఉంటుంది. తను ఆలోచన, ఇదంతా నా మంచికే జరిగింది, ఆయన ఊర్లోనే ఉంటే ఆ సవితి కూతురికి మంచి సంబంధాన్ని కుదిర్చి ఉన్న సంపాదనంతా తగలేసి పెళ్లి చేసి పంపించుండేవాడు. ఎందుకైనా మంచిది ఇలా జరగడం. నేను ఇప్పుడే నా అన్నకు ఫోన్ చేస్తాను, వాడి తింగరి కొడుకుని ఈ నా సవతి కూతురికి ఇచ్చి పెళ్లి చేసేస్తాను, ఆయన వచ్చే లోపల ఈ పని అంతా నేను జరిగిచ్చేస్తాను, దీనికి గాను నాకు ఎదురు కట్నం కూడా వస్తుంది అని ఆలోచన చేస్తూ దుర్మార్గమైన ఆలోచనతో తన అన్నయ్యకు ఫోన్ చేస్తుంది ఈ విధంగా. అలా పక్క రోజు ఉదయంతో సూర్యకాంతం వాళ్ళ అన్నయ్యకు ఫోన్ చేస్తుంది. ఈ విధంగా మాట్లాడుతుంది. అన్నయ్యా, అన్నయ్యా, నీకు ఒక మంచి శుభవార్త అన్నయ్యా అని అంటుంది. ఏమిటమ్మా అని అంటాడు వాళ్ళ అన్నయ్య. ఏం లేదన్నయ్యా, నీ కొడుకుకి నా సవతి కూతురునిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నువ్వు రాత్రికే బయలుదేరిరా అని అంటుంది. ఇదంతా దూరం నుంచి వింటున్న వాణి చాలా భయపడిపోతుంది. ఈ విధంగా వంటింట్లోకి పరిగెడుతుంది. రాణి ఏడుస్తూ ఈ విధంగా బాధపడుతుంది. అయ్యో దేవుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు నానా, నువ్వు నా చెంత ఉంటే ఇంత బాధ నాకు కలిగి ఉండేది కాదు నానా, అయ్యో దేవుడా అని ఏడుస్తూ తన పిన్ని చెయ్యబోయే పెళ్లి గురించి ఆలోచన చేస్తుంది. లేదు, నేను ఎలాగైనా ఈ పెళ్లి నుంచి తప్పించుకోవాలి అని ఒక ఆలోచన చేస్తుంది. దాంతో తెల్లవారుజామున ఎవ్వరు లేని సమయము చూసుకొని రాణి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పక్క ఊరైన రాంపాళ్యానికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన రాణి నడుస్తూ ఉండగా అలసిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా పక్క రోజు గడిచిన తరువాత తెల్లవారుజామున పరంధామయ్య అటుగా వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నవాడు రాణిని చూసి, రాణి, అమ్మా రాణి అని లేపుతాడు. లేపిన పరంధామయ్య ఈ విధంగా అంటాడు, అమ్మా ఏమిటి ఇక్కడికి వచ్చావు, ఇక్కడ ఇలా పడి ఉన్నావు ఏమిటమ్మా అని అడుగుతాడు పరంధామయ్య, జరిగిన విషయం తెలుసుకోవాలని. దాంతో రాణి ఏమీ చెప్పలేకుంటే ఇంటికి తీసుకెళ్తాడు. అప్పుడు పరంధామయ్య ఈ విధంగా అంటాడు, అమ్మా రాణి ఏమైందమ్మా, ఎందుకు అలా పడి ఉన్నావు చెప్పు అని అడుగుతాడు పరంధామయ్య. దాంతో రాణి ఈ విధంగా అంటుంది, అదండి నేను మీకు తెలుసా అండి అని అమాయకంగా ఏడుస్తూ అంటుంది రాణి. దాంతో పరంధామయ్య ఈ విధంగా అంటాడు, ఆ తెలుసమ్మా, నీవు నా ప్రాణ స్నేహితుడైన రామయ్య కుమార్తెవే కదా, నీ పెళ్లి సంబంధం గురించే మీ నాన్న నా దగ్గరకు వచ్చి మాట్లాడి వెళ్ళాడు తల్లి, అప్పుడే నీ ఫోటో చూశాను నేను, అందుకే గుర్తుపట్టాను అని అంటాడు. దాంతో రాణి ఈ జరిగిన విషయమంతా పరంధామయ్యకు వివరిస్తుంది. దాంతో పరంధామయ్య ఈ విధంగా అంటాడు,
ఏమంటాడు వాడు?
అలా ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. పరంధామయ్య ఈ విధంగా అంటాడు, నమస్కారం పోలీస్ ఆఫీసర్ గారు, మా బట్టల షాపు యజమాని మీకు ఫోన్ చేసి చెప్పే ఉంటారు, మా రామయ్యను క్షమించి విడిచిపెట్టండి, తను కేసు వాపస్ తీసుకుంటాను అని అన్నాడు అని అంటాడు. దాంతో పోలీస్ అధికారి, ఆ అవునవును ఫోన్ చేశాడు, క్షమించి వదిలేస్తున్నాను అని అన్నాడు, మీరు సంతకాలు పెట్టి మీ రామయ్యను విడిపించి తీసుకుని వెళ్ళండి, మరి తప్పు చేయకుండా చూసుకోండి అని అంటాడు. దాంతో అందరూ కలిసి రామయ్యను తీసుకుని ఇంటికి వెళ్తారు. అప్పుడు పరంధామయ్య ఈ విధంగా అంటాడు, రామయ్య ఎంత కష్టం వచ్చింది తల్లి నీకు, నా వల్ల నువ్వు ఇన్ని చిత్రహింసలు అనుభవిస్తున్నావమ్మా, నన్ను క్షమించు తల్లి అని రామయ్య ఏడుస్తూ అంటాడు. దాంతో పరంధామయ్య ఈ విధంగా అంటాడు, అరే ఎందుకురా ఏడుస్తున్నావు, జరగాల్సిందేదో జరిగిపోయింది, ఇక ఆలస్యం చెయ్యకుండా మనము పెళ్లి కార్యక్రమం జరిపిస్తాము, దాంతో నీ బిడ్డకు అంతా శుభమే కలుగుతుంది, ఇక ఆలస్యం చెయ్యకు, రా పెళ్లి చేద్దాం అని అంటాడు. దాంతో రాణి రాజుల వివాహం అప్పటికప్పుడు ఘనంగా జరిపించేస్తారు. రామయ్య కూతురు అల్లుడిని వెంట పెట్టుకుని తన ఊరైన స్వగ్రామానికి తీసుకుని వెళ్తాడు.
అలా వెళ్ళిన రామయ్య లోపలికి బిడ్డల్ని తీసుకుని వెళ్తాడు. అప్పుడే వచ్చిన సూర్యకాంతం రాణిని చూస్తూ ఈ విధంగా అంటుంది, ఒసే పాపిష్టిదానా, 2 రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళావే? నీకోసం వెతికి వెతికి నా కాళ్ళు నొప్పొచ్చినాయి అని అంటుంది. దాంతో రామయ్య సూర్యకాంతం చెంప పగలగొట్టేస్తాడు, చెడామడా తిట్టి పడేస్తాడు. సే పాపిష్టిదానా, తల్లి లేని బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటావని నీ చేతికి నేను అప్పచెప్పానే, నా బిడ్డకు ఇష్టం లేని పెళ్లి జరిగిస్తావా అని అంటూ సూర్యకాంతాన్ని బాగా కొట్టేసేస్తాడు. దాంతో సూర్యకాంతం, వద్దండి వద్దు, నన్ను క్షమించండి, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు నేను చెయ్యనండి అని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంది. దీంతో అందరూ సుఖంగా ఉంటారు. ఈ కథ ఇప్పటిదాకా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.